హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను మీకోసం కోడిగుడ్డు పొరుటు తీసుకొచ్చేసానండి. ఎంతమందికి కోడిగుడ్డు పొరుటు అంటే ఇష్టం? ఒకవేళ ఇష్టం ఉంటే ఎస్ అని, ఇష్టం లేకపోతే నో అని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరా ప్లీజ్. తక్కువ ఆనియన్స్తో ఎక్కువ కోడిగుడ్లతో కోడిగుడ్డు పొరుటు చేసుకుని తింటే ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మరి చేసేసుకుందామా? నేనైతే 5 గుడ్లు తీసుకున్నానండి. అండ్ 6 పచ్చిమిర్చి అండ్ 3 వెల్లుల్లి గబ్బాలు, 2 ఆనియన్స్ సరిపోతాయి. అండ్ జీలకర్ర, ఆవాలు, ఇంకా పచ్చిశనగపప్పు ఆ 1 టేబుల్ స్పూన్ చాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అట్లాగా సన్నగా చిలికల్లా కట్ చేసేసుకుందామండి. అలా బోరగా చేసేసుకుందాము. అండ్ ఇప్పుడు కొంచెం ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అట్లా వేసేసుకుని ఫస్ట్ మనం ఎల్లుల్లి గబ్బాలు అట్లా వేసేసుకుందామండి. ఆ తర్వాత ఫస్ట్ మనము పచ్చిశనగపప్పు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు ఆవాలు వేసుకుందాము. వెంటనే జీలకర్ర కూడా వేసేసుకుందాం. చిటపట్లాడినాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా వేసేసుకుందాము. పసుపు చిటికెడు చాలండి. చిటికెడు పసుపు వేసుకున్నాక వెంటనే మనము కొంచెం ఉప్పు తగినంత వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువైతే ఉప్పుగా అయిపోతుంది, కూర అనేది టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు అనేది బాగా మగ్గిపోయినాయండి. ఈ టైంలో మనము కారం వేసుకోవాలి. కారం కూడా ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేసుకుని ఉన్నాం కాబట్టి. అండ్ ఈలోపు కూర మగ్గేలోపు మనం ఇలాగ 5 కోడిగుడ్లను అట్లా సిద్ధం చేసుకుని పెట్టుకుందాము. సో వాటిని వెంటనే మనం కలిపేయొద్దు, అలాగే ఉంచుకోవాలి. గుడ్ల పలానే వేసేసుకుందాం మొత్తం. ఇంకా వేసేసుకుని కదిపించకుండా వెంటనే అలాగ స్లోగా స్లోగా కదిపించుకోవాలి. అప్పుడు ముక్కలు అనేవి పెద్దగా ఉంటాయి, చిన్న చిన్న ముక్కలు అవ్వకుండా ఉంటాయండి. ఎప్పుడైనా సరే వెంటనే కూర అనేది మనం అట్లా గుడ్లు వేసేసిన వెంటనే కదిపించకూడదు. తక్కువ టైంలో ఎగ్ పరోటాని కుక్ చేసేసుకోవచ్చండి. ఎగ్ పరోటాని అన్నము, చపాతీ, రోటీ, బ్రెడ్ వంటి వాటితో కూడా కలిపి తినొచ్చండి. అయిపోయిందండి కోడిగుడ్డు పరోటా, సూపర్ టేస్టీగా ఉంది. ఇంకెందుకు, మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా ఎంత ఈజీగా క్విక్గా అయిపోయిందో. సో మీరు కూడా నా ఏ రెసిపీని మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.